ఈరోజు నేను కైమా ఇగురు వండుతున్నాను. కైమా తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు 3, కొంచెం కొత్తిమీర, అల్లం, వెల్లుల్లిపాయ, కొబ్బరి గసగసాలు నూరుకున్న ముద్ద ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. ఒక గరిట ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగింది. మసాలా వేసేస్తున్నాను. మసాలా బాగా వేగనివ్వాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి. బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ కైమా వేసేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంతసేపు సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మూత తీసి చూద్దాం. కొంచెం దగ్గరికి ఎగిరింది. ఇప్పుడు నీళ్ళు పోస్తుంది. ఇది ఒక అరగంట బాగా ఉడకాలి. కైమా ముక్క బాగా మెత్తగా ఉడకాలి. ఒక అరగంట ఉడికిద్దాం. ఒక అరగంట బాగా ఉడికింది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసి ఒక 10 నిమిషాలు ఉడికిస్తే కైమా కూర అయిపోతుంది. ఒక 10 నిమిషాలు అంతే అండి. కైమా కూర రెడీ అయిపోయింది. నచ్చితే కనుక నాకు ఒక లైక్ చేయండి. Thank you.